పది నుండి స్వామివారి బ్రహ్మోత్సవాలు. జగిత్యాల జిల్లా ధర్మపురి క్షేత్రంలో ఈ నెల పది నుండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ సందర్భంగా పదకొండున జరిగే స్వామివారి కళ్యాణం కోసం శ్రీమఠం స్థలంలో నిర్వహించే ప్రదేశంలో స్థానిక వేద పండితులు, దేవస్థానం అర్చకులతో ఉదకశాంతి పూజతో పాటు గోపూజ అనంతరం స్థలశుద్ధి, సంప్రోక్షణ, పుణ్యహవచనం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అర్చకులు తదితరులు పాల్గొన్నారు.
భద్రంచ మే శ్రేయశ్చ మే వస్తిశ్చ మే యశ్చ మే భగిశ్చ మే ద్రవిణం చ మే.
మంత్రార్థ సత్యా
ఆహ్లాదమైనటువంటి పురుషుడు ఆయన వలన మనకి.
తో మనవి చేయనిదేమనగా, తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో వెలసిన మనకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా తేదీ పది మూడు రెండు వేల ఇరవై ఐదు రోజు నుండి పదమూడు రోజుల పాటు వైభవంగా నిర్వహించడానికి అందరి సహాయ సహకారాలతోని మనకు ప్రారంభమవుతున్నాయి. ఇందులో భాగంగా తేదీ పదకొండు మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం రోజున స్వామివార్ల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడును. ఈ సంవత్సరము భక్తులు, గ్రామస్తులు అందరి కొంత కళ్యాణానికి వీక్షించలేని పరిస్థితుల దృష్ట్యా స్థానిక గౌరవ శాసనసభ్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి వారి సూచనల సలహాలతో మనకు బ్రహ్మశ్రీ శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి ధర్మపురి శ్రీపీఠ శ్రీమఠం వారి దివ్యాశీస్సులతో వారి అనుగ్రహంతో మనకు వారి స్థలంలో భక్తుల సౌకర్యార్థం ఇక్కడ అందరూ నిర్ణయించి ఈరోజు వారి అనుగ్రహంతో మనకి ఇక్కడ శుద్ధి పుణ్యావచనము ఇతరత్ర పూజా కార్యక్రమాలు నిర్వహించబడినవి. ధర్మపురి శ్రీపీఠం వారి ఆశీస్సులతో భక్తులకు ఎక్కడ ఇబ్బంది లేకుండా వారి స్థలంలో ఈ సంవత్సరము భక్తులకు, గ్రామస్తులకు ఎక్కడ వీక్ష కళ్యాణం వీక్షించడానికి వారి అనుగ్రహంతో అన్ని ఏర్పాట్లు చేయబడుతున్నవి. ఈ ఇప్పుడే మనకు స్థానిక పెద్దలు వేదమూర్తులు అందరూ ఇక్కడ పుణ్యవచన కార్యక్రమం నిర్వహించినారు. ఈ మా ఉదక శాంతి పుణ్యవచన కార్యక్రమం, శుద్ధి పుణ్యవచన కార్యక్రమం నిర్వహించబడినవి.
బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతి వార్షిక కళ్యాణోత్సవం అనేటువంటిది శేషప్ప కళావేదిక మీద తరచుగా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం జరుగుతుంది. అయితే రాను రాను వృద్ధిలో భాగంగా మన రాష్ట్రంలో చాలా ప్రాంతాల నుంచి ప్రజలు రావడము, అక్కడ స్థలాభావం కలగడం వలన అందరికీ దర్శనం కాలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇటువంటి సమస్యను నివృత్తి చేస్తూ శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి వారు అనుగ్రహించి మరి వారికి ఉన్నటువంటి స్థలాన్ని ప్రజా సౌఖ్యం కోసమై లోక కళ్యాణం కోసమై అని చెప్పి వారి స్థలంలో ఈసారి వార్షిక కళ్యాణోత్సవాన్ని ఇక్కడ చేసిన ఇక్కడ చేయడానికి అనుమతించారు, ఆశీర్వదించారు, అనుగ్రహించారు అని చెప్పుటకు మా అందరి ధర్మపురి పక్షాన కూడా వారికి సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నాము. సర్వదా వారికి పాదాభివందనం చేస్తున్నాము. నమస్కారం.
చేసి పండితులతోటి, గ్రామస్తులతోటి, అధికారులతోటి, కార్యకర్తలతోటి అందరితో విచారం చేసి పెద్దవాళ్ళ ఆజ్ఞ తీసుకుంటే బాగుంటుంది, స్థలం మంచి విచారంగా ఉంటుంది, స్థలాన్ని ఎంచుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్పి బాగా విచారం చేసి మన శ్రీమఠం స్వామి అయినటువంటి సచ్చిదానంద స్వామి గారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ అనుమతి తీసుకొని ఈ స్థలంలో చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు.
ఇది రికార్డింగ్ వస్తుంది. చూడండి.
భగవంతుని దయ వల్ల ఇదే శాశ్వతమైన స్థలంగా కూడా అవుతుందని ఆ భగవంతుని ఆజ్ఞ కనుక ఇవాళ ఇది కొంచెం ఇంతకుముందు ఇది పవిత్ర స్థలమే అయినప్పటికీ కూడా కొంత కాల గర్భంలో అన్ని తీర్లా ఉపయోగపడింది కాబట్టి ఇప్పుడు శుద్ధి కళ్యాణోత్సవం కావాల్సినటువంటి ఈ శుద్ధి అయితే అవసరమో దానికి తగినట్టుగా ఈ స్థల శుద్ధి, భూశుద్ధి, భూమి శుద్ధి, ప్రోక్షణ ఇవన్నీ జరగాలనే ఉద్దేశంతో పవిత్రీకరణ చేయాలనేటువంటి ఆలోచన చేత దేవస్థానం వారు సిబ్బందితో సహా వేద పండితులను పిలిచి ఈ పవిత్రమైనటువంటి శుద్ధి పుణ్యావాచనంతో కూడినటువంటి ఈ ఉదక శాంతి అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ తర్వాత ఆ ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలో అని చెప్పి బాగా విచారం చేసి ప్రథమంగా ఇది మాత్రం ఈ కళ్యాణోత్సవాన్ని సందర్భంగా పురస్కరించుకొని ఈ రోజు వేద పండితులతోటి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. తర్వాత తదుపరి కార్యక్రమాలన్నీ కూడా ఆ భగవంతుని ఆజ్ఞతోటి అన్ని పూర్తి చేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ శ్రీమఠం స్వామి వారికి ముందు ముందుగా మా ధర్మపురి పక్షాన్ని ధన్యవాదాలు చెప్తే నమస్కారాలు చెప్తున్నాం. ధన్యవాదాలు.